ఇరవై రెండు సంవత్సరాలు ఇరవై ఒక్క సంవత్సరం వయసులో మరి అతని కష్టమే అద్భుతమైన విషయాలు కూడా వస్తుంటాయి ఒక అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి పేరు పిలిచేశారు పిలవగాని ఇంకా లేచి వచ్చి ఎక్కులు పెట్టేడ్చుకొని సార్ ముందే ఉన్నారు స్కూల్ స్టార్ట్ అయితే బాగుంటుంది అని మేము బోర్ అయింది సార్ ఓకే మీరు మొహమాటతో ఎత్తున్నారు లేకపోతే నిజంగా ఎత్తుకుంటున్నారు తెలియదు కానీ ఓకే హ్యాపీగా మనం ఎంజాయ్

పిల్లలందరూ బాగా సమ్మర్ హాలిడేస్ని ఎంజాయ్ చేసి ఇప్పుడు ఇప్పుడే వచ్చినట్టు కనిపిస్తూ ఉంది ఒక్కొక్కరు మొహాలు చూస్తుంటాయి సో మీ అందరికీ కొత్త ఏడాది చాలా కొత్త పథకాలు కొత్త విషయాలతో ఈ కొత్త సంవత్సరం ఈ కొత్త విద్యా సంవత్సరం అనేది మిమ్మల్ని ఆహ్వానం పలుకుతుంది మీకు వచ్చిన వెంటనే ఇప్పుడు పుస్తకాలు కిట్స్ అవి ఆల్రెడీ నేను భావిస్తూ ఉన్నాను ఇప్పుడు ఇస్తారు మీకు ఆల్రెడీ ఏమి ఉండదు మీరు ఇంటి దగ్గర ఏ భోజనం అయితే తింటున్నారు అట్లాంటి భోజనం ఈరోజు మీకు ఆ రైస్ చాలా ఫైన్ క్వాలిటీ ఈ సన్నగా ఉంటాయి మనం అందరం తినే బియ్యం ప్రాప్తి అదే రైస్ ఏదైతే ఉంటుందో ఆ విధంగానే తినడం జరుగుతుంది దీనికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా మనము ఈ మోర్లోను లేదా మిగతా ఈ షాపింగ్ దీంట్లోను ఎట్లయితే కొనుక్కుంటామో ఇరవై ఐదు కేజీలు ఒక రైస్ ప్యాకెట్ ప్లాస్టిక్ సంచుతో ఉంటారో అట్లాంటి రైస్ ప్యాకింగ్ చేసి మనకి పంపిణీ చేశారు ఐ థింక్ హెచ్ఎం గారు రిసీవ్ అనుకుంటున్నాను అగోండి అట్లాంటి రైస్ ప్యాకెట్టు మనకి ఇవ్వడం జరిగింది సో అది ఫైన్ క్వాలిటీ రైస్ దానిలో నుంచి ఉన్న రైస్ మీకు వండి తీసి వండి మీకు భోజనము ఆ మెనూ ప్రకారం మీకు పెడుతుంటారు డొక్క సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ఉన్నటువంటి మెను ప్రకారము మీకు భోజనము అనేది పెట్టడం జరుగుతుంది సో కాబట్టి అది ఒకసారి మీ పిల్లలందరూ కూడా ఈరోజు టేస్ట్ చేసి తల్లిదండ్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు క్యారేజ్ ఇంటికి వస్తే పంపించకండి అమ్మా ఇక్కడ కరెక్ట్గా తినకపోవడాలు అవి ఇవి చేస్తుంటారు కాబట్టి పేరెంట్స్ అందరు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడే భోజనము మరి చేయమని ఇది పేరెంట్స్కి అందరికీ నా రిక్వెస్ట్ అట్లాగే టీచర్స్ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే మీకు హెచ్ఎం గారు డ్యూటీస్ వేస్తారని నాకు అనుకుంటున్నాను సో హెచ్ఎం గారు ఏ రోజు మధ్యాహ్నంలో డ్యూటీ వేశారు ఆ డ్యూటీ ప్రకారం ఆ టీచర్స్ ఇక్కడ అటెండ్ అయ్యి ఈ మధ్యాహ్న భోజన పథకంలో ఉన్నటువంటి ఫైన్ క్వాలిటీ ఆఫ్ రైస్ని మీరు కూడా అందరి పిల్లలు తినేటట్టు చూసి మీరు కూడా టేస్ట్ చేయండి టేస్ట్ చేసి చేయించండి ఇది ఫోర్టిఫైడ్ రైస్ బాక్స్ అండి ఇందులో అన్నీ అంటే రైస్ అంటే జనరల్గా మనము కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి సో కానీ ఇందులో కార్బోహైడ్రేట్స్తో పాటు మినరల్స్ న్యూట్రిషియన్స్ అన్నీ కలిపి మనము ఈ క్వాలిటీ రైస్గా మనము యూజ్ చేస్తాము ఇది మన ఆరోగ్యానికి మంచిది అట్లాగే మన మైండ్ కూడా గ్రో అవుతుంది సో ఈ ప్రభుత్వం ఏమో ఇంత మంచి కార్యక్రమము మనకి ఈరోజు చేయడం జరిగింది కార్యం గురించి చెప్పారు ఇలా పిల్లలందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో ఈ పేరు ఉన్నారు ఇది కొత్తగా మీకు అందరికీ కూడా దొక్కా సీతమ్మ ఎవరు అని నేను చెప్పడం కాదు మీరు ఇంటికి వెళ్ళాక గూగుల్లో సెర్చ్ చేసి తెలుసుకోవాలి మీరు ఆమె పేరే ఎందుకు ఈ పథకానికి పెట్టారు అనేది అలాంటి మీకు తెలుసుకోవాలనేటువంటి కుతూహలం ఉండాలి అలా ఉన్నప్పుడే మనం ఎక్కువ జ్ఞానాన్ని సంపాదించుకునేదానికి అవకాశం ఉంటుంది అందువల్ల పిల్లలు అందరూ కూడా మరి ఈరోజు చాలా నీరసంగా ఉన్నారంటే బాగా సెలవులు ఎంజాయ్ చేసి ఈరోజు స్కూల్కి రావడం చాలా బద్ధకంగా కనిపిస్తున్నారు మీరందరూ కూడా సో హాలిడేస్ అయిపోయాయి మళ్ళీ మనం స్కూల్కి రావాలి రోజు టీచర్ చెప్పే పాఠం వినాలి హోంవర్క్ చేయాలి అప్పుడే స్కూల్ తెరిసారా అని అనుకుంటుంటాం జనరల్గా మనం అంతా నేను కూడా ఆ దశ నుంచి వచ్చినామని కాబట్టి సార్ చాలా చక్కగా మన జాయింట్ కలెక్టర్ సార్ చెప్పారు సో అవన్నీ కూడా మీరు విని ఒక స్ఫూర్తిని తీసుకోవాలి ఏ విధంగా అంటే మనకు సార్ తక్కువ మార్కులు వచ్చినా కూడా చెప్పారు మీకు ఎంత గొప్పగా చెప్పారు అంటే చిన్నతనంలో గొప్పతనంగా కాకుండా అలా ఉన్నప్పటికీ సార్ ఐఏఎస్ స్థాయికి ఎదిగారు అంటే కష్టపడే తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు గొప్పగా ఎదుగుతారు ఫెయిల్ అయినా కూడా మనము పట్టుదల వదలకుండా ఉండాలి ఎక్కడైనా ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఇక ఫెయిల్ అయిపోయాము నిరాశపడి నిస్పృహలతో ఉండిపోతే అక్కడే ఉంటాం అందుకని యుద్ధంలో ఓడిపోతే ఓటమి కాదు మళ్ళీ ప్రయత్నించకపోవటమే అసలైన ఓటమి ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఓడిపోయినట్టు కాదు మళ్ళీ ఎగ్జామ్ రాయకుండా ఉంటే ఓడిపోయినట్టు అందుకని ఓటమి అనేటువంటిది వచ్చినప్పుడు నిరాశపడకుండా గట్టి ప్రయత్నం చేస్తే మళ్ళీ సక్సెస్ వస్తుంది సార్ చెప్పిన విషయాలు మీరు విన్నారు తక్కువ మార్కులు వచ్చినా కూడా మరి ఐఏఎస్ఎస్ స్థాయికి ఎది అంతేకాకుండా ఆల్ ఇండియా లెవెల్లో సార్ చాలా బెస్ట్ ర్యాంక్ సాధించి మరి ఐఏఎస్ సాధించారు సార్ యొక్క వీడియో ఇప్పటికి కూడా మనకు యూట్యూబ్లో ఉంటుంది నేను చాలా సార్లు నేను లెక్చర్గా ఉన్నప్పుడు సార్